Freedom physically refined rice bran oil cholesterol ని శుభ్రం చేసేందుకు ప్రతిరోజు వాడండి Freedom rice bran oil.
ప్రతిరోజు వాడండి.
నమస్తే, welcome to Suman TV news. నేను మీ సాయి. ఆంధ్రప్రదేశ్లో ప్రచార పర్వంలో కూటమి తరపున chandrababu, Pawan Kalyan ప్రచారాన్ని కొనసాగిస్తూ దూసుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనం చూసాం. ఊహించని విధంగా మరొక వైపు బాలకృష్ణ కూడా ప్రచారంలో దూసుకు వెళ్తున్నారు. జన ప్రభంజనంతో ముందుకు వెళుతూ ఊహించని ప్రజానీకాన్ని సభలకు బాలయ్యను చూడడానికి వస్తూ అక్కడ కేరింతలు పెడుతున్నటువంటి సందర్భాన్ని, ఆయన చేసేటువంటి ప్రచారం కూడా కొంత కొత్తగా ఈసారి కనిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనా కూడా బాలయ్య జోరైతే ప్రచారంలో ఆయనది సపరేట్ వేవ్లా కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి మాట్లాడదాం. ఆయన ప్రభావం ఎంత, ఎంతవరకు ఆయన ప్రచార పర్వంలో ముందుకు వెళ్తున్నారు, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు Suman TV news chief editor Keshav గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
So Pawan Kalyan Chandrababu star campaigner అనుకున్నాం, కానీ ఇప్పుడు ఊహించని విధంగా బాలయ్య కూడా నేనున్నాను, నా రూట్ సపరేట్ అన్నట్టుగా దూసుకెళ్తున్నారు ప్రచారంలో. ఎక్కడ చూసినా కూడా చాలా భారీగా పబ్లిక్ వస్తున్నారు. సో అంటే బాలకృష్ణ కూడా ఆంధ్రప్రదేశ్లో విపరీతమైనటువంటి క్రేజ్ ఉంది, అంటే యాక్టర్గా క్రేజ్ ఉందని తెలుసు, పొలిటికల్గా కూడా ఇంత మైలేజ్ సాధించాడంటే కొంత ఆశ్చర్యం కూడా కలుగుతుంది. ఎలా చూస్తారు ఈ ప్రచార పర్వాన్ని అంతా కూడా?
వాస్తవానికి కూటమి తరపున క్యాంపెయినర్స్ చాలామంది ఉన్నారు. మీరు అన్నట్టుగా chandrababu నాయుడు, Pawan Kalyan కాకుండా లోకేష్ గారు పాదయాత్ర చేయడం కానీ, మళ్ళీ సభలు నిర్వహించడం కానీ, chandrababu నాయుడు గారు దశలు దశలుగా చేసినటువంటి కార్యక్రమాలు కానీ, అలానే Pawan Kalyan చేసినటువంటి కార్యక్రమాలు, అటు Janasena పార్టీ పక్షాన చేసినటువంటి యాత్రలు, ఇవన్నీ చాలా ఉన్నాయి. అలానే బీజేపీ తన వంతుగా బీజేపీ తనదైన స్థాయిలో పోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు బాలకృష్ణ గారు ఏంటంటే ఎవరు ఊహించిన విధంగా స్వర్ణాంధ్ర సాకార యాత్ర అనేటువంటి పేరుతో ఒక యాత్రని స్టార్ట్ చేశారు లాస్ట్ మంత్. అది అంటే ఏప్రిల్ 12, 13 తేదీల్లో సొంత నియోజకవర్గంలో మొదలుపెట్టారు. అక్కడ రెస్పాన్స్ని చూసిన తర్వాత అంటే రాయలసీమలో చేద్దాము బాలకృష్ణతో, ఎందుకంటే ఆయన సినిమాలు ఎక్కువ రాయలసీమ బేస్లో ఉంటాయి. సో అక్కడ కొంత ఆయనకి ఆ క్రేజ్ ఉంది కాబట్టి ఆ టైప్లో చేయాలనుకున్నారు. కానీ ఎవరు ఊహించని రెస్పాన్స్ బాలకృష్ణ చేసినటువంటి యాత్రలకు వచ్చింది. ఇంకా చెప్పాలంటే మీడియాలో కూడా ఒక అండర్ కవర్ రిపోర్టింగ్ లాగా మారిపోయింది అది. ఎవరు కూడా పెద్ద ప్రయారిటీ ఇవ్వలేదు. బట్ ఆ విజువల్స్ కానీ చూస్తే విపరీతమైనటువంటి జనసందోహం, బాలకృష్ణ చూస్తానికి వచ్చారా అన్న అదన్నా కావాలి, లేదా పార్టీ పరంగా కూడా ఆ ఎఫెక్షన్ బాలకృష్ణతో అటాచ్ అయినట్టుగా కూడా మనం అనుకోవచ్చు. దాంతో రాయలసీమ జిల్లాలో తిరిగారు, ఇటు చిత్తూరు, కడప, కర్నూలు ఈ జిల్లాలన్నీ తిరిగారు. అటు మళ్ళీ నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా యాత్ర పెడితే అదే స్థాయిలో విపరీతమైనటువంటి ఆదరణ వచ్చింది. ఇప్పుడు ఉత్తరాంధ్రలో పర్యటిస్తున్నారు. ఉత్తరాంధ్రలో కూడా ఆ స్థాయిలోనే ఉంది. బాలకృష్ణ గారు చేస్తున్నటువంటి ప్రసంగాలు, ఆవేశపూరితమైనటువంటి శైలి అవన్నీ అక్కడేం లేవు. కానీ ఆయన సహజమైనటువంటి శైలిలో ఆయన మాట్లాడుతున్న మాటలు చూస్తానికే జనం తండోపతండాలుగా వస్తున్నారు. కాబట్టి ఇది కూటమికి ఒక కలిసి వచ్చేటువంటి అంశంగా మనం చూడాల్సి ఉంటుంది.
అంటే ఒకటి సార్, అంటే సెలబ్రిటీ కాబట్టి అలాంటి సెలబ్రిటీలు ఎవరు వచ్చినా కూడా పబ్లిక్ గ్యాదర్ అవ్వడం కామన్గా చూస్తుంటాం. Pawan Kalyan వచ్చినా, Chiranjeevi వచ్చినా, ఎవరు మీటింగ్లకు వచ్చినా కూడా అటెండ్ అవుతుంటారు జనం. సో ఇప్పుడు అదే ధోరణిలో బాలకృష్ణను చూడడానికి వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చా, లేకుంటే అది ఓట్లుగా కన్వర్ట్ అయ్యేటువంటి అవకాశం ఉందా, లేకుంటే ఇది మామూలుగా సెలబ్రిటీని చూసేటువంటి పబ్లిక్ అనుకోవచ్చా?
అంటే బాలకృష్ణ విషయంలో ఒక మాట చెప్పాలి. ఇప్పుడు ఆయన కత్తికి రెండు వైపులా పదును, అలానే ఒక వరలో రెండు కత్తులు ఇమ్మడం అంటారు కదా. ఆయన అటు రాజకీయాలు ఇటు సినిమాలు రెండు బ్యాలెన్స్ చేస్తున్నారు. ఎవరు ఆయన ఏమీ అనట్లేదు. చూసారా, ఇప్పుడు ఈసారి గెలిస్తే హ్యాట్రిక్ ఎమ్మెల్యే ఆయన. 2014లో ఎమ్మెల్యే, 2019లో ఎమ్మెల్యే. 2019లో వైసీపీ వేవ్లో తెలుగుదేశం పార్టీ చాలా చోట్ల ఇబ్బంది పడినటువంటి సందర్భాలు, మెజారిటీలు పడిపోయినటువంటి సందర్భాలు ఉంటే కూడా 2019 ఎలక్షన్స్లో బాలకృష్ణ మెజారిటీ పెరిగింది హిందూపురం నియోజకవర్గంలో. 2014లో కూటమి పక్షాన నిలబడ్డ బాలకృష్ణ 2019లో ఇండివిజువల్గా ఉన్నప్పటికీ కూడా ఆయన మెజారిటీ పెరిగింది. అంటే ఆయన పనితీరు ప్లస్ ఆయన వ్యవహరిస్తున్నటువంటి శైలి ఇవన్నీ కూడా ఆయనకి ఆదరణను తీసుకొచ్చినట్టుగానే మనం అర్థం చేసుకోవాలి. ప్లస్ ఈ మధ్య కాలంలో ఆయన సినిమాలు చేయడం కూడా, అంటే సినిమాలు Pawan Kalyan సినిమాలు చేస్తున్నాడు కానీ ఆయన సినిమాలు చేస్తున్నాడు కాబట్టి ఆయన పార్టీని వదిలేసి వెళ్తున్నాను. కొంతమంది మహానుభావులు పార్టీ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. పార్టీకి ఫైనాన్షియల్ సోర్స్ ఏంటో చెప్పకపోయినా కానీ ఆయన సినిమా చేయడం అనేది పార్టీకి నష్టం అనేటువంటి ఉద్దేశంతో బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. సో బాలకృష్ణ విషయంలో అలాంటి మినహాయింపులు కానీ ఆయన అటు ఎమ్మెల్యేగా అసెంబ్లీ సమావేశాలకు అటెండ్ అవుతున్నారు, ఇటు వచ్చి సినిమాలు చేసుకుంటున్నారు, టాక్ షోలు చేస్తున్నారు.
అవును
అన్నిటికీ మించి అన్స్టాపబుల్ అనేటువంటి షో బాలకృష్ణ గారికి విశేషమైనటువంటి అభిమానాన్ని తీసుకొచ్చింది.
అవును
అంతవరకు ఆయన చాలా ఆవేశపరుడు, అలానే దురుసుగా ప్రవర్తిస్తారు అనేటువంటి ఇది ఉన్నది. కాస్త బాలకృష్ణ చేతితో చెంపదెబ్బ తినడానికి ఉత్సాహపడే వాళ్ళ సంఖ్య పెరిగింది అన్స్టాపబుల్ షో చూసిన తర్వాత.
అవును
సో ఇప్పుడు ఆయన జనంలోకి వచ్చి మాట్లాడుతున్నటువంటి రాజకీయాల విషయంలో కూడా ఆంధ్రప్రదేశ్ అవసరాలు, ప్రస్తుత ప్రభుత్వ పనితీరు, అలానే కూటమి వస్తే ఏం చేయబోతుంది అనేటువంటి అంశాల మీద ఎక్కువ మాట్లాడుతున్నారు. వ్యక్తిగతమైనటువంటి విమర్శలకు కూడా వెళ్ళట్లేదు ఆయన. ఈ శైలి జనాలకు నచ్చి ఉండొచ్చు, అందుకని అంత స్థాయిలో విశేషంగా జనం రావడం కావచ్చు. ఆయన ఇప్పుడు ఆయన సభలకి ఏం క్యాన్వాసింగ్, క్యాంపెయినింగ్ చేయాల్సినటువంటి అవసరం లేదు, జనాన్ని తరలించేటువంటి ఏర్పాట్లు కూడా చేస్తున్నటువంటి పరిస్థితి లేదు.
అవును
ఆయన వెళ్ళిన దానికి సంబంధించి లైవ్ లింక్ ఒకటి ఇచ్చేసి ఊరుకుంటున్నారు. పెద్ద మీడియాలో కూడా పెద్ద పెద్ద బ్యానర్ ఐటెంలు వేస్తున్నటువంటి పరిస్థితి ఎక్కడా లేదు. Pawan Kalyan, chandrababu నాయుడు వీళ్ళ సభలకి ఇస్తున్నంత ప్రాధాన్యం కూడా ఆయనకి ఇవ్వట్లేదు, కానీ జనం ఆయనకు ప్రాధాన్యం ఇస్తున్నారు. అది అక్కడ ఇంట్రెస్టింగ్ ఎలిమెంట్ అనమాట. రాయలసీమలో అదే ఆదరణ వచ్చింది, ప్రకాశం నెల్లూరు జిల్లాలో అదే ఆదరణ వచ్చింది, ఉత్తరాంధ్రలో కూడా ఇప్పుడు అదే ఆదరణ వస్తుంది. అటు విజయనగరం, శ్రీకాకుళం పర్యటనలు పూర్తయినాయి, విశాఖ జిల్లా పర్యటన జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఆయనలో కూడా ఒక ఉత్సాహాన్ని నింపుతుంది అనమాట. రాజకీయంగా ఈ ఒక బ్యాలెన్స్ చేస్తూనే అటు సినిమా వ్యక్తిగా కూడా సినిమాని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్తున్నారు ఆయన. సో ఈ రెండు ఉండడం అనేది ఆయన కలిసి వచ్చేటువంటి అంశం. అలానే ఓటు కన్వర్షన్ కూడా ఖచ్చితంగా ఒక 10 to 15% ఆ ప్రభావం ఉండేటువంటి అవకాశం ఉంటుంది. కొంతమంది వేద్దామా వద్దా అని డైలమాలో ఉన్నవాళ్ళు కూడా బాలకృష్ణ వచ్చి చెప్పిన తర్వాత ఆయన అభిమానం ఉండేవాళ్ళు ఉంటారు కదా.
అవును,
సో ఆ డైవర్షన్ అనేది ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. 100% అందరూ మారిపోతారు వేసేస్తారని అంటే అట్లీస్ట్ ఆ అటెన్షన్ ఉంటేనే ఫస్ట్ ఆయన సభలకు రావాలన్న ఆలోచన వస్తుంది కదా.
కొంత ప్రభావం అయితే చూపిస్తారు. అవును.
ఇప్పుడు ఇంత ఎండల్లో వచ్చి జనాలు ఆయన ఏం మాట్లాడతారో చూద్దామని చెప్పని వెళ్తున్నారంటేనే ఒక అటెన్షన్ ఉంది. సో బాలకృష్ణ మాట్లాడిన తర్వాత అభిప్రాయం మలుచుకోవడానికి ఆస్కారం ఉంటుంది. సో అది కూటమికి ఎంతవరకు కలిసి వస్తుంది అనేది చూడాలి. ఎందుకంటే ఇంత పెద్ద ఎత్తున సభలు జరపడం అనేది, ఇంత పెద్ద ఎత్తున రోడ్ షో ఆయన చేస్తుంది ఏంటంటే పర్టికులర్గా రోడ్ షో, ఆయన వెళుతున్నటువంటి మార్గంలో జనం విశేషంగా వస్తాం, ఆయన చెప్తున్నటువంటి మాటలు వినడం, ఆయన సభ నడుపుతున్నటువంటి విధానంలో వాళ్ళు మమేకం కావడం. మళ్ళీ ఇంకోటి ఏంటి, ఆయనతో పాటు ఎవరు పెద్ద సీనియర్ నాయకులు ఎవరో తిరగట్లా, లోకల్గా ఉన్నటువంటి క్యాండిడేట్లతోనే ఆయన ఆ సభలు నిర్వహిస్తున్నారు.
అవును, సింగిల్గానే వెళ్తున్నాడు.
సో వాటికి అంత ఆదరణ వస్తుందంటే ఖచ్చితంగా క్యాండిడేట్ల పైన, బాలకృష్ణ గారి పైన, అలానే కూటమి పక్షాన్ని కూడా ఒపీనియన్ మౌల్డ్ అవ్వడానికి అయితే ఖచ్చితంగా ఆస్కారం ఉండేటువంటి సభలు. ఇంకా
మరొక వైపు బాలకృష్ణతో పాటు ఆయన కూతురు కూడా నారా బ్రాహ్మణి కూడా విపరీతంగా పబ్లిక్లోకి వెళ్తూ గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఆమె కూడా క్యాంపెయిన్ చేస్తూ దూసుకువెళ్తున్నటువంటి పరిస్థితి.
అంటే వాస్తవానికి ఎన్టీఆర్ ఫ్యామిలీ నుంచి చూస్తే కనుక ఇప్పుడు అందరూ కూడా రాజకీయ ప్రచార వ్యూహంలోనే ఉన్నారు, ప్రచార రథాలపైనే తిరుగుతున్నారు. సో నారా బ్రాహ్మణి వాళ్ళ హస్బెండ్ నియోజకవర్గం మంగళగిరిలో ఆమె అక్కడ మకాం వేశారు.
మంగళగిరి.
డిఫరెంట్ సెక్టార్స్, మహిళలతో కానీ, యువతతో కానీ, IT ఎంప్లాయీస్తో కానీ వీళ్ళందరితో కూడా వరుసగా ఆమె సమావేశాలు నిర్వహించడం, ఆమె మాట్లాడుతున్నటువంటి ఆల్రెడీ ఆమె మంచి కార్పొరేట్ దీనిలో సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్ కింద అందరూ దృష్టిలో ఉన్నది. అలానే బాలకృష్ణ కూతురుగా ఒక ఇమేజ్, ఎన్టీఆర్ మనవరాలుగా ఒక ఇమేజ్, లోకేష్ భార్యగా ఒక ఇమేజ్, chandrababu నాయుడు కోడలుగా ఇంకొక ఇమేజ్. సో ఇవన్నీ కలిసి వస్తున్నాయి. అలానే భువనేశ్వర్ గారు కూడా యాత్రలకు వెళ్తున్నారు.
అవును.
అలానే ఇప్పుడు నందమూరి రామకృష్ణ గుడివాడ కృష్ణా జిల్లాలో ఆయన యాత్రలు చేస్తున్నారు. గన్నవరం, గుడివాడ, మచిలీపట్నం పార్లమెంటు పరిధిలో ఆయన యాత్రలు చేస్తున్నారు. వీళ్ళందరూ కూడా రాజకీయంగా ఇది ఒక చాలా క్లిష్టమైనటువంటి సందర్భం. రాష్ట్ర అవసరాల రీత్యా కూడా తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలనేటువంటి సంకల్పంతో ఉండడం, వీటిని ఎక్కడా కూడా ఒక అవకాశం వదులుకోకూడదని. ఇప్పుడు బాలకృష్ణ చిన్న కూతురు కూడా శ్రీభరత్ తరపున విశాఖలో ప్రచారం చేస్తుంది. అంటే మీడియాకి న్యూస్ ఎక్కువైపోయి ఎవరు ఎక్కడ ప్రొజెక్ట్ చేయాలో కూడా కుదిరేటువంటి పరిస్థితి లేదు.
అవును.
బట్ వీళ్ళందరూ కూడా జనంలోనే ఉన్నారు. అది కూటమికి కానీ ఎన్టీఆర్ ఫ్యామిలీ పరంగా కానీ కలిసి వచ్చేటువంటి అంశాలు కావచ్చు. వాళ్ళు వాళ్ళని మామూలుగా బహిరంగంగా చూస్తానికి అవకాశాలు రావు. ఇప్పుడు వాళ్ళు మాట్లాడే విధానం, వాళ్ళు వ్యవహరించే తీరు, వాళ్ళ నడవడిక ఇవన్నీ కూడా కొన్ని గంటల పాటు నేరుగా ప్రజలు అబ్జర్వ్ చేయడానికి ఒక అవకాశం వస్తుంది.
రేపొద్దున అక్కడి నుంచి కూడా స్టార్ పొలిటీషియన్స్ తయారవ్వచ్చు కదా, మనం చెప్పలేం కదా. సో ఈ అటెన్షన్ అనేది నందమూరి నారా ఫ్యామిలీ నుంచి చాలా ఎక్కువగా గ్రౌండింగ్ అయింది. వీళ్ళందరూ ఎక్కువగా క్షేత్రస్థాయిలో ఉండడం అనేది కూటమికి ప్రభావం చూపించేటువంటి అంశంగానే మనం పరిగణించాల్సి ఉంటుంది. సో వాళ్ళు పర్యటించినటువంటి నియోజకవర్గాల్లో వాళ్ళు వ్యక్తిగతంగా కలిసినటువంటి వ్యక్తుల అభిప్రాయాలను మార్చడంలో కానీ వాళ్ళు సఫలీకృతం అయితే కూటమికి అది ఖచ్చితంగా అడ్వాంటేజ్ అయ్యేటువంటి అంశంగానే మనం చూడాల్సి ఉంటుంది. అందుకే బాలకృష్ణ యాత్రల్ని ఉత్తరాంధ్రతోనే కాకుండా ఇప్పుడు రాబోయేటువంటి రోజుల్లో కృష్ణా గుంటూరు జిల్లాలో, ఎందుకంటే కృష్ణా గుంటూరు జిల్లాలో విశేషమైనటువంటి ఆదరణ ఉంటుంది. అక్కడ ఆ కమ్యూనిటీ పరంగా వచ్చేటువంటి ఇంపాక్ట్ కావచ్చు, ఎన్టీ రామారావు గారు సొంత జిల్లాలో అయినటువంటి ప్రభావం, ఎందుకంటే కృష్ణా జిల్లాలో పుట్టారు, గుంటూరు జిల్లాలో పెరిగారు, చదువుకున్నారు, ఆయన ఉద్యోగం చేసింది అక్కడే.
అవును,
ఈ రెండు జిల్లాల్లో ఆ ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ కూడా మళ్ళీ ప్లాన్ చేయాలి అనేటువంటి ఆలోచన. ఆయన హిందూపురంలో చేసుకుంటున్నటువంటి క్యాన్వాసింగ్ కంటే రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతుంది ఎక్కువ ఉంది బాలకృష్ణ గారికి.
రాష్ట్ర వ్యాప్తంగా అయిపోయింది.
కాబట్టి మళ్ళీ మధ్యలో ఏమైనా బ్రేక్ ఇచ్చి 4 రోజులు హిందూపురంలో ఉండి చివరి 4 రోజులు ఈ జిల్లాల్లో తిరుగుతారేమో చూడాలి. బట్ ఒక షెడ్యూల్ అన్ఎక్స్పెక్టెడ్గా ప్రిపేర్ చేసినా కానీ విశేషమైనటువంటి రెస్పాన్స్ వచ్చినటువంటి నేపథ్యంలో మళ్ళీ జై బాలయ్య నినాదం అనేది రాజకీయాల్లో కూడా వినిపించేటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. ఈసారి గెలిస్తే ఆయన హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతారు కాబట్టి ఆయనకు ఉండేటువంటి ప్రత్యేకత ఇంకెవరికి వచ్చేటువంటి అవకాశం లేదు. సో తెలుగుదేశం పార్టీ ఆయనకి తర్వాత ఏ విధంగా ఆనర్ చేస్తుందనే తర్వాత, కానీ ఇప్పుడైతే తెలుగుదేశం పార్టీకి కూటమికి ఆయన పర్యటనలు మాత్రం మంచి మైలేజ్ తీసుకొస్తున్నాయని మాత్రం చెప్పొచ్చు.
రైట్ సార్. సో మొత్తానికి అది బాలకృష్ణ క్యాంపెయిన్తో దూసుకువెళ్తున్నాడు. ఊహించనటువంటి విధంగా పక్కన రాయలసీమలో కొన్ని నియోజకవర్గాల యాత్రను మొదలుపెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఫుల్ టైం క్యాంపెయినర్గా మారాడు. స్టార్ క్యాంపెయినర్గా వెళ్తూ ప్రజలను మమేకం చేస్తూ ప్రచారంలో తనకంటూ ఒక ప్రత్యేకతను క్రియేట్ చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.